బంగారం గనుల్లో తవ్వి తయారు చేస్తారని తెలుసు. అదే బంగారం చెట్లకు కాస్తే వినడానికి చూడ్డానికి వింతగా ఉన్న శాస్త్రవేత్తలు ఇదే మాట చెబుతున్నారు. నార్వేలోని స్ప్రూస్ అనేటువంటి చెట్లకు దాదాపు బంగారు రంగు ఆకులే కాస్తున్నాయి. ఈ ఆకులు మిలమిలా మెరిసే పదునైన సూదుల్లా ఉంటాయి. వీటి కొసల్లో బంగారు రేణువులు ఉత్పత్తి అవుతున్నాయంటున్నారు. వీటిని బయటకు తీసి ప్రత్యేక పద్ధతిలో ప్రాసెసింగ్ చేస్తే నిగనిగలాడే బంగారం ఉత్పత్తి అవుతుందనేది కొందరు శాస్త్రవేత్తలు చెబుతున్న మాట. ఫిన్లాండ్ అడవుల్లో మాత్రమే ఈ రకం చెట్లున్నాయి. ఉత్తర ఫిన్లాండ్లోని కొటిలా గోల్డ్ మైన్ సమీపంలో ఉన్న 23 స్ప్రూస్ చెట్లపై జియోలాజికల్ సర్వే ఆఫ్ ఫిన్లాండ్, జౌలు విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు అధ్యయనం చేశారు. 138 రకాల ఆకుల శాంపుళ్లను సేకరించి మైక్రోస్కోప్ ద్వారా పరిశీలించారు. నేల లోపల ఉండే బంగారం వేర్లు పీల్చుకునే నీటి ద్వారా చెట్ల ఆకుల్లోకి వస్తోందని, అక్కడ ఘనరూపంలో అత్యంత సూక్ష్మ కణాలుగా మారుతోందని శాస్త్రవేత్తలు తేల్చారు. ఈ ఆకుల్లోని బ్యాక్టీరియా బయోఫిల్మ్స్ మధ్య నానో సైజ్ గోల్డ్ పార్టికల్స్ ఉన్నట్లు గుర్తించారు. నేలలో నుంచి బంగారం చెట్ల వేర్ల ద్వారా ఆకుల్లోకి చేరే క్రమంలో ఎండోఫైట్స్ అనే బ్యాక్టీరియా, ఇతర సూక్ష్మజీవులు ప్రధాన పాత్ర పోషిస్తున్నట్లు కనుగొన్నారు. మెరిసేదంతా బంగారం కాదు అన్నట్లుగానే అన్ని స్ప్రూస్ చెట్లకు ఈ బంగారు లక్షణాలు లేవు. నీటి ప్రవాహ మార్గాలు, సూక్ష్మజీవులు, నేల స్వభావం అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లోని స్ప్రూస్ చెట్లకే ఈ బంగారం కాస్తుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మొక్కల ఆధారిత బంగారం అన్వేషణకు ఈ అధ్యయనం బాగా ఉపకరిస్తోందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. పరిశోధనలు ఇంకా సాగుతున్నాయి. ఈ స్ప్రూస్ చెట్లు ప్రపంచమంతా విస్తరిస్తే విశ్వమంతా పసిడిమయమే అవుతుందన్న సెటైర్లు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వినిపిస్తున్నాయి.